పలుకులెల్లను మాయకే పల్కకున్న ప్రకృతి అదిగాదు పరమాత్మ పదము. ఒక్క పల్కటన్నది లేకదా బరగుచుండు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
పలుకులెల్లను మాయకే పల్కకున్న ప్రకృతి అదిగాదు పరమాత్మ పదము. ఒక్క పల్కటన్నది లేకదా బరగుచుండు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. శ్రీ బాలరామ పండితుల వారి కేవలాత్మ శతకం 3వ పద్యం. నేను ఏ పలుకుగాని పలుకును మద్గురుదేవుని దయతో పలుకుతూ ఉన్నాను అని తెలియజేసి ఏమంటున్నారంటే, ఒక తీర్పుగా చెప్తున్నారు ఇక్కడ. పలుకులెల్లను మాయకే పల్కకున్న ప్రకృతి అదిగాదు పరమాత్మ పదము. కారణం ఏంటంటే పలుకులెల్లను మాయకే. అసలు పలుకు అంటే ఏంటి? జననము అని, లేక మాట. ఇవన్నీ దేనికి సంబంధించినటువంటివి? జనితమయ్యేది ప్రతిదీ కూడా మాయ. అది లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది ఆ పలుకు. అలా ప్రసవింపబడుతూ ఉన్నది ఆ పలుకు. అయితే పల్కకున్న ప్రకృతి అది కాదు. పల్కనంత మాత్రమున, పలుకు లేనంత మాత్రముననే అది ప్రకృతి కాదు. అంటే ఈ పరా ప్రకృతి అనేటువంటి దోషము ఏదైతే ఉన్నదో అది లేనిది. అది దీనిని మనం చక్కగా మనకు ఏదైతే దృశ్యముగా కనిపిస్తూ ఉన్నదో ఈ పంచభూతములతో కూడినటువంటిది ప్రకృతి, లేక ప్రాణి సమూహము అంతా కూడా ప్రకృతి.
ఈ కదలికే ప్రకృతి. మనకు అష్ట ప్రకృతులుగా చెప్తారు. ఈ అవ్యక్తము, బుద్ధి, అహంకారము, పరమాత్మ, పరబ్రహ్మము, అలానే నిరంజనముగా అష్ట ప్రకృతులు తెలియజేస్తారు. ఈ అష్ట ప్రకృతులు కూడా దోషములే. ఎందుకని? లేనిదే ఉన్నదని లేని దానికే తోయాలి. పల్కకున్న ప్రకృతి పల్కనట్లయితే అది ప్రకృతి కాదు. ఏమవుతుంది అది? పల్కనట్లయితే పలుకు లేనిదే అవుతుంది అది. అది కాదు పరమాత్మ పదము. పలుకు లేనప్పుడు అది ప్రకృతి కాదు, పరమాత్మ పదం. అయితే ఒక్క పల్కటన్నది లే కదా బరగుచుండు. అది ఎలా బరగుతూ ఉన్నది? అది ఒక్క పలుకు కూడా దానిలో లేదు. ఈ పరా అపరా ప్రకృతులు కాదది. అది అలా బరగుతూ ఉన్నది, అలా శాశ్వతంగా స్థిరంగా ఉన్నది అది. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ అని తెలియజేశారు. జై సద్గురు.